హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే పొడి ప్రిపేర్ చేశానండి. జనరల్గా చాలామంది పిల్లలు ఉంటారండి, వాళ్ళ మదర్స్ అంటూ ఉంటారు, మా అబ్బాయి పాలు తాగటం లేదు. పాలు కూడా పిల్లలు అసలు తాగరండి ఈ రోజుల్లో. ఎంత సతాయిస్తారంటే పాలు తాగడానికి కూడా బాప్రోయ్ చాలా టైం తీసుకుంటారండి. మా ఇంట్లో కూడా సేమ్ అండి. సో వాళ్ళు పాలు తాగట్లేదే మనము ఆ పొడి ఈ పొడి కలిపి మిక్స్ చేసి ఇచ్చేస్తూ ఉంటాము. అది ఒక 5-6 రోజుల తర్వాత కఫం చేసేస్తూ ఉంటుందండి. అలా కాకుండా ఇంట్లోనే పిల్లల కోసం హెల్దీ బోర్న్విటా ప్రిపేర్ చేసుకుందామండి. ఎంతో ఇష్టంగా పాలైతే తాగుతారు. పాలు తాగము అని మారం చేసే పిల్లలు కూడా పక్కా పాలు తాగుతారండి ఈ పొడి కనుక చేసి వేశారు అంటే కనుక. ఈ పొడి కోసం ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసి బౌల్లో వాటర్ వేసుకొని ఆ వాటర్లో బాదం ఒక కప్ అండి మెజర్ పెట్టుకోండి. అది ఏ కప్పు మీరు పెట్టుకుంటే ఆ కప్ అండి. ఆ కప్పుతో ఇలా వేసుకోవాలండి, ఉడికించుకోవాలండి. ఇలా కాకుండా నైట్ నానపెట్టుకొని మార్నింగ్ పీల్ ఆఫ్ చేసేసి అలా కూడా చేయొచ్చండి. టైం లేదు అనేవాళ్ళు ఇలా వేడి నీటిలో ఉడికిస్తే పైన చూడండి తొక్కంతా ముడుచుకున్నట్లు అయిపోతుంది కదండి. ఇలా ఈజీగా పీల్ వచ్చేస్తుందండి. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి ఇట్లా ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూడండి. ఈ తొక్క అయితే పిల్లలకి పెట్టకూడదు కదండి, అందుకే పీల్ ఆఫ్ చేస్తున్నాను. అది క్యాన్సర్ కూడా కారణమవుతుందంటండి. సో పీల్ ఆఫ్ చేసేయడం మంచిది కదండి. ఇగోండి ఇలా అన్నీ పీల్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని ఇప్పుడు తడిగా ఉన్నాయి కదండి, వీటిని డ్రై చేసుకోవాలండి. సన్ డ్రై చేయాలి. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని సన్ డ్రై ఒక 1 అవర్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం అవసరం లేదు. ఎండ బాగా ఎక్కువ ఉందంటే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుందండి. ఇగోండి సన్ డ్రైలో పెట్టాను. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నానండి. తర్వాత ఇది చూడండి డ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని, ఇనుప కడాయి అయితే చాలా మంచిదండి. ఇనుప కడాయిలో వీటిని వేసి వేయించుకోవాలండి. ఇనుప కడాయి అయితే ఈవెన్గా రోస్ట్ అవుతాయండి, ఇవి మాడిపోవు. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి ఫ్లేమ్ అయితే. ఇగోండి ఇట్లా రోస్ట్ చేసుకోవాలండి ఈ బాదంని. ఇది ఎంత హెల్దీ అంటే చాలా హెల్దీ అండి. అండ్ ఇష్టంగా కూడా తాగుతారు ఈ పొడి వేసి కనుక మీరు పాలు ఇచ్చారు అంటే. ఇప్పుడు పిల్లలు కానండి, మా చిన్నప్పుడు అయితే అసలు పాలు లెక్కలేనన్ని తాగేవాళ్ళమండి. ఇంట్లోనే ఆవులు గేదెలు ఉండే కదా, సో పాలు అట్లా ఇవ్వడం వల్ల మనకి ఇప్పుడు ఎంత హెల్దీగా ఉన్నామేమో కానీ ఈ పిల్లలకైతే మనం పాలు ఇచ్చినా సరే తాగనని మారం చేస్తూ ఉంటారండి. ఇగోండి ఇప్పుడు బాదం రోస్ట్ అయిన తర్వాత ఏ కప్పుతో అయితే బాదం తీసుకున్నారో అదే కప్పుతో జీడిపప్పు అండి. 50 గ్రాములు బాదం తీసుకుంటే 50 గ్రాములు జీడిపప్పు అట్లా తీసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పును కూడా రోస్ట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఫ్లేము హై అయితే మాడిపోతాయండి, ఈవెన్గా రోస్ట్ అవ్వవు. ఇగోండి ఇలా రోస్ట్ చేసుకోవాలండి.
మనం బయట అమ్మే పొళ్ళు కొని పాలలో మిక్స్ చేసి ఇచ్చామంటే చాలా కఫం పట్టేస్తుందండి. అందులో ఏం యాడ్ చేస్తున్నారో కూడా మనకు అర్థం కాకుండా పోతుంది. ఇగోండి, ఇలా మనం ఇప్పుడు జీడిపప్పు రోస్ట్ చేసుకున్నాం కదండి. తర్వాత మఖానా అండి, పూల్ మఖానా. ఇందులో బి ఫ్యామిలీ విటమిన్స్ పుష్కలంగా ఉంటాయండి అండ్ చాలా మంచిది కూడా. యాక్చువల్లీ ఇటువంటి ఐటెం ఒకటి ఉంది అన్న విషయం కరోనా ముందుకి అసలు తెలియనే తెలియదండి. నాకైతే అస్సలు తెలియదండి ఈ పూల్ మఖానా అనేది ఒకటి ఉంటుంది అని. కరోనా తరువాత దీని గురించి తెలియని వాళ్ళు అసలు ఎవరు లేరండి. ఇది అంతలా ఉపయోగపడుతుంది. బెస్ట్ వ్యాధి నిరోధక మందని చెప్పొచ్చండి పూల్ మఖానా అయితే. క్యాన్సర్ పేషెంట్స్కి ఇంకా మంచిగా ఉపయోగపడుతుందంటండి ఇది. చిన్నపిల్లలకు కూడా ఇస్తే చాలా మంచిదండి. ఇందులో B1, B2, B3, B5, B6, B12 ఇలా మొత్తం బి ఫ్యామిలీ విటమిన్స్ అన్నీ ఉంటాయంటండి ఈ పూల్ మఖానాలో. ఇవి కూడా ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింటిని చల్లగా అవ్వాలండి. వేడిగా ఉంటే ఈ బాదం జీడిపప్పు నుంచి ఆయిల్ కంటెంట్ రిలీజ్ అవుతుంది కాబట్టి చల్లగా అయిపోవాలండి. ఇలా కూల్ అయిపోయిన తర్వాత ఈ మూడింటిని మనం మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం కూడా అసలు వేడిగా ఉండొద్దండి, మొత్తం బాగా కూల్ అయిపోవాలి ఇవన్నీని. ఇగోండి, ఇవి బాగా చల్లారాలి. ఈ పొడి అయితే కనుక 2+ ఉన్న పిల్లల నుంచి 60+ ఉన్న వాళ్ళ వరకు కూడా తాగొచ్చండి. రోజుకి ఒక గ్లాసుడు పాలు తాగితే మనకి కాల్షియం బాగా వస్తుందండి, ఎముకలు దృఢత్వం పెరుగుతుంది. ఇగోండి, ఇప్పుడు వీటన్నింటినీ పొడిలా చేసుకోవాలండి. ఇగోండి, మిక్సీ పట్టాను కదా, ఒకేసారి మిక్సీ ఆన్లో పెట్టేసి పొడి చేయొద్దండి. ఆపుతూ ఆన్ చేస్తూ ఆపుతూ ఆన్ చేస్తూ ఇలా పొడిలా చేసుకోవాలండి. మెత్తగా బరక బరక కూడా ఉండొద్దు, ఎందుకంటే పాల్లో మిక్స్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇందులోకి పిల్లలకి చాక్లెట్లు అంటే ఇష్టం లేకుండా అసలు ఉంటారండి. అదే చాక్లెటే మీరు మిల్క్లో వేసి ఇస్తున్నారు అని అంటే ఎంత ఇష్టంగా తాగుతారు. మరి అలాంటి చాక్లెట్ కొని ఏకంగా చాక్లెట్ వేసేస్తామా? అలా కాకుండా ఈ కోకో పౌడర్ ఉంటుంది కదండి, చాక్లెట్ ఫ్లేవరు, అది తీసుకొని జస్ట్ అది ఒక 3 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఎక్కువ వేస్తే చేదు అయిపోతుంది. ఇలా కోకో పౌడర్ తీసుకుని 3 టేబుల్ స్పూన్ వేసానండి. తరువాత బెల్లం పౌడర్ వేసానండి, జాగిరి పౌడరు స్వీట్నెస్ కోసం. మీరు ఇంట్లో బెల్లం ఉంటే దాన్ని తురుమైనా వేసుకోవచ్చండి. ఇది ఒక్కసారి జస్ట్ 1 టైం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బెల్లము, కోకో పౌడరు, బాదం, జీడిపప్పు, పూల్ మక్కన అన్నీ ఇలా మిక్స్ అయ్యి మనకి ఇంట్లోనే ఇలా బోర్న్విటా పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు చూడండి, స్మెల్ అయితే భలే వస్తుందండి. కలుపుతుండగా మనకే నోరు ఊరిపోతుందండి, నోట్లో వేసుకోవాలనిపిస్తుంటుంది, అంత బాగుంటుందండి. ఇంకా బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇంకాస్త బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చండి. లైట్ స్వీట్ ఇస్తేనే బాగుంటుంది పిల్లలకి. ఇది ఒక టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. 6 మంత్స్ వరకు దీన్ని బయట పెట్టుకోవచ్చు. ఇది 6 మంత్స్లో అయిపోతుందండి. ఇంకా తర్వాత కూడా ఇంకా మీకు ఏమైనా అది పాడైతుంది అని అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. 6 మంత్స్ వరకు అయితే బయట ఉంచుకోవచ్చు, ఎటువంటి ఫంగస్ ఏమీ ఫామ్ అవ్వదండి, వీటికి బాగానే ఉంటుంది, పాడవదు. ఇగోండి ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టాలండి. మనం తీసేటప్పుడు తడి చేతులతో అలా పెట్టొద్దు, అండ్ తడి స్పూన్స్తో పెట్టి దీన్ని తీయొద్దండి, పాడైపోతుంది. ఇలా కంటైనర్లో వేసుకున్న తర్వాత పాలు అయితే కనుకండి గోరువెచ్చగా మరిగించుకోవాలండి. పాలు చల్లగా అయిపోయిన తర్వాత వేస్తే అంత టేస్ట్ అనిపించదండి. ఈ powder smell, powder taste separate అయిపోయి పాలు సపరేట్గా అనిపిస్తూ ఉంటుందండి తాగేటప్పుడు. ఇగోండి ఇలా నేనైతే ఇది 6 మంత్స్కి ప్రిపేర్ చేసుకున్నానండి. 6 మంత్స్కి వస్తుందండి. ఇంట్లో పెద్దవాళ్ళకి ఇస్తాను అండ్ మా బాబుకి కూడా ఇస్తానండి ఇది. ఇగో నేనైతే మా పిల్లలు పుట్టినప్పటి నుంచి అండి ఇంతవరకు బయట పొడులు అంటూ ఏమి యూజ్ చేయలేదండి. ఇలా ఏదైనా కావాలి అంటే టైం నాది కాదు అని చెప్పి ఇంకా వాళ్ళ కోసం స్పెండ్ చేసి ఇలా ప్రిపేర్ చేస్తూ ఇంట్లోనే మోస్ట్లీ ప్రిఫర్ చేస్తానండి. బయట అనేది ప్రిఫర్ చేయను. నాకు తెలియకపోయినా తెలిసిన వాళ్ళని అడిగి మరీ తెలుసుకొని మరీ చేస్తానండి ఇలాంటివన్నీ. జస్ట్ ఒక 10 మినిట్స్ అండి అంతే. ఆ టైం కోసం అని చెప్పి ఆలోచించి వాళ్ళ హెల్త్ని ఖరాబ్ చేయడం నాకు ఇష్టం లేక ఇలా ఇంట్లో అయితే బోర్న్విటా ప్రిపేర్ చేశానండి. ఇగోండి గోరువెచ్చని పాలలో ఇలా 1.5 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కూడా ఒక్కొక్కసారి ఇది తాగుతూ ఉంటానండి, చాలా మంచిగా అనిపిస్తుంది. జాగిరి వేసాం కదండి, దానివల్ల స్వీట్నెస్ వస్తుంది. ఇంకా ఈ బాదం, జీడిపప్పు, పూల్ మక్కన ఇవన్నీ మెత్తని పొడిలా చేసుకొని వేసాం కదండి, చూడండి అందులో కరిగిపోతుందండి, పాల్లో మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పాలు పిల్లలకి ఇచ్చారు అంటే పాలు తాగను అనే పిల్లలు కూడా నాకు పాల్లో బోర్నవిటా మిక్స్ చేసి ఇవ్వ అని చెప్పి అడుగుతారండి. మీ దగ్గరికి వచ్చి మరీ అడుగుతారు, వాళ్ళే మనకు గుర్తు చేస్తారు పాలు తాగే టైం అయిందని చెప్పి. ఇగోండి మా అబ్బాయికి ఇస్తున్నాను, వాడు ఎంత ఇష్టంగా తాగుతాడో. స్కూల్ నుంచి రాగానే ఏవో స్నాక్స్ ఇచ్చేస్తామండి. ఇచ్చిన తర్వాత ఇలా మిల్క్ ఇస్తే చాలా ఇష్టంగా తాగేస్తారండి. సో మీరు కూడా ఇలా ఒక్కసారి ఇంట్లో బోర్నవిటా ట్రై చేసి మీ పిల్లలకైతే ఇవ్వండి. పాలు తాగని పిల్లలు కూడా పాలు తాగుతారండి, నాది గ్యారంటీ. అండ్ మీరు కూడా ఇది నైట్ పడుకునే ముందు గ్లాస్ పాల్లో వేసుకొని తాగొచ్చండి, బోన్ స్ట్రెంత్ మనకు వస్తుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకాస్త మెంబర్కి రికమెండ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇంకొక వీడియోతో ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.